రోజుల నుంచి పారిశుద్ధ్యం పడకేసింది. పట్టణంలో ఉన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు, చికెన్, మటన్ షాపులు, హోటళ్లు, పలు కిరాణా షాపుల యజమానులు రోడ్ల మీద ఇష్టం వచ్చినట్లు చెత్త వేస్తున్నారని పేర్కొంటున్నారు. రోడ్డు పక్కన చెత్త వేయడంతో ప్రజలు వెళ్లే రహదారిపై దుర్వాసన వెదజల్లుతుంది. మున్సిపల్ అధికారులు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాలు నిర్వహించినప్పుడే రోడ్డును శుభ్రంగా ఉంచుతున్నారు. మిగతా సమయంలో రోడ్డును శుభ్రంగా ఉంచడం లేదని అటువైపు వెళ్లే ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ రోడ్డు వెంట చెత్త చెదారం వేయడంతో ఆవులు, పందులు, కుక్కలు ఎక్కువ కావడంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మున్సిపల్ అధికారులకు కనిపించదా? ఇది సచివాలయం పక్కనే ఇలా ఉంటే వాటిలో ఎలా ఉంటుంది అంటూ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మున్సిపల్ కమిషనర్ శేషన్న స్పందించాలని కోరుతున్నారు.
ఏమన్నా అంత గలీజుంది.
ఉమ్. వాసన వస్తుందా?
అటు చిన్న పిల్లలకి ఇబ్బంది అవుతుంది.
ఉమ్.
పక్కన స్కూల్ పెట్టుకొని స్కూల్ అంతా ఆవులు తినుకుంటా.
ఉమ్. సచివాలయం ఉంది.
సచివాలయం పక్కనే ఉంది, పట్టించుకోవడం లేదా అంట.
ఉమ్. ఉమ్.
చూడు ఏం చేయాలబ్బా.
సచివాలయం ఉంది.
సర్లే.
ఇక్కడ నువ్వు ఉంటే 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 కుక్కలు తింటున్నాను. Daddy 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 రే రే రే. స్కూల్ స్కూల్ కేసు కూడా పడేసినారు ఆఖరికి.
ఉమ్.
అది కొన్ని కొన్నిసార్లు పేల్చే బాంబులు కట్టి బాంబులని చంపేస్తారు కదా ఆ దొంగలు ఆ అంటించి. ఆ?
హలో Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.